హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇది వచ్చేసి బస్సు మేము కరీంనగర్లో తీసుకున్నాము.
ఏది
మమ్మీ నేను హాస్పిటల్కి వెళ్ళామన్నమాట.
ఏంటి పోవచ్చు?
అక్కడ స్ట్రీట్ షాపింగ్ చేసినాము. చేసినప్పుడు అయితే బస్సు చూసింది, తనకు బాగా నచ్చినట్టుంది, కావాలి కావాలని పట్టుబట్టింది.
మమ్మీ నీ హార్ట్ ఉంది.
సో మా మమ్మీ అయితే కొనిచ్చింది. యథావిధిగా అయితే మనకైతే వంట మార్నింగ్ అందరికీ ఉండేదే కదా. నేనైతే మొన్న సంక్రాంతి పండగకి ఇంటికి వెళ్ళినప్పుడు చుక్కకూర తీసుకొచ్చాను. ఇక మార్నింగ్ బాక్స్లోకి, లంచ్ బాక్స్లోకి కావాలి కదా, వచ్చేసి దాన్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక మార్నింగ్ అయితే టీ టీ తాగడం పక్కా. టీ లేనిది అసలు నాకు మార్నింగ్ స్టార్ట్ కాదన్నమాట. ఇక కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేసిన. అన్నీ వేసి ప్రెషర్ కుక్కర్లో పెట్టాను. అట్లా త్రీ విజిల్స్ ఇచ్చా ఇచ్చాను. ఇచ్చిన తర్వాత కొంచెం అట్లా మెత్తబడిన తర్వాత మన పప్పు దువ్వతోని కలిపేసి పెట్టాను. ఇలా వేస్తే స్మూత్గా అయిపోద్ది. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ ఉంటుంది, బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
ఏమైంది అక్కడ?
అత్తనాది ఆ కంప్యూటర్ ఈ అత్తనాది ఆడని
ఎట్లా పడ్డావు?
నేను చేపలు పడినా అత్తను ఇంత తాలే మాన. Okay, bye.